సిరి ప్రీతి వాళ్ళ ఇంటికి వెళ్తారు. రండి, ఇందాకటి నుండి మీకోసమే వెయిట్ చేస్తున్నాను. Sameera Siri total designs explain చేస్తూ ఉంటారు. అప్పుడు ఒక అతను డోర్ తీసి లోపలికి వస్తాడు. సారీ యార్, చూసుకోలేదు. అమర్ అన్నయ్య లండన్ నుండి ఎప్పుడొచ్చావు? టూ డేస్ అవుతుందిరా. సిరి, ఓ వచ్చి టూ డేస్ అయితే నాకు కనీసం ఫోన్ అయినా చేయలేదు. I hurt. సిరి, నా బంగారం కాదు, కొంచెం వర్క్ ఉంది అందుకే కాల్ చేయలేదు. సరే రా అన్నయ్య, నువ్వు కూడా కూర్చో. తను నా friend cum colleague Sameera. Sameera, తను ప్రీతి వాళ్ళ అన్నయ్య అమర్. హాయ్ అండి. అప్పుడు సరిగ్గా చూస్తాడు సమీరని. కాటుక పెట్టిన మీనాల్లాంటి కళ్ళు, తీరైన కనుబొమ్మలు, వాటి మధ్యలో చిన్న స్టిక్కర్, గులాబీ రేకుల్లాంటి పెదాలు, చిన్న జుంకాలు, మళ్ళా సన్నని చైన్తో తన వంటికి నప్పిన బ్లాక్ కలర్ డ్రెస్లో సింపుల్గా ఉన్న సమీరని అమర్ బాగా అమర్ సమీర అమర్ని బాగా డిస్టర్బ్ చేస్తుంది. సమీర ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే కదులుతూ ఉన్న తన పెదవులు చూస్తూ ఉండిపోయాడు అమర్. అంతా అయిపోయాక సమీర సిరి వెళ్ళిపోతారు. అమర్ మనసు కూడా సమీరతో కలిసి వెళ్ళిపోతుంది. అమర్ వెళ్తున్న వాళ్ళ వంక అలాగే చూస్తూ ఉంటాడు. ఏంటన్నయ్య, ఏంటి సంగతి? ఏముంది, ఏమీ లేదు. హా, నువ్వు సమీరకి సైట్ కొట్టడం నేను చూసేలే కానీ ముందు మ్యాటర్ చెప్పు. ఏంటి ఫ్లాట్ అయిపోయావా? హా, పూర్తిగా. మరి ఇంకెందుకు లేట్, వెళ్ళి ప్రపోజ్ చెయ్యి. లేదు, డైరెక్ట్గా పెళ్ళే చేసుకుంటా. వాట్, ఇప్పుడే చూసావు అప్పుడే పెళ్ళా? హా, అమ్మ నాన్నతో మాట్లాడి వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడమని చెప్తాను. తనని ఒకే ఒక్కసారి చూసింది. అసలు తన గురించి నీకేమీ తెలీదు, మరి అప్పుడే ఎలా? నాకు వెయిట్ చేసే ఓపిక లేదు. పసుపు తాడిచ్చి కట్టమంటే ఈ నిమిషంలో చేసేసుకుంటా. నా మనసు చెప్తుంది షీస్ ఫర్ మీ అంతే. ప్రీతి షాక్ అయిపోయి అలాగే ఉండిపోతుంది. ఏంటి అలా ఫ్రీజ్ అయిపోయావు? నేను చెప్తామా? ఏమైందిరా? దాని మొహం అలా ఉంది. నేను ఇందాక సిరితో వచ్చింది కదా సమీరా, తనను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా. నువ్వు డాడ్ మాట్లాడండి వాళ్ళ పేరెంట్స్తో ఇప్పుడే. డాడ్కి కాల్ చేయమా? ఇప్పటికిప్పుడు అంటే ఎలా రా? వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ ఏంటో ఎంక్వైరీ చేసి తర్వాత మాట్లాడదాం. మా మీరు వెళ్ళి ఇప్పుడే మాట్లాడి ఫిక్స్ చేసుకొస్తారా, లేకపోతే నన్ను మళ్ళీ లండన్ వెళ్ళిపోమంటావా? ఇక వెళ్తే ఈ జన్మలో ఇండియా రాను, మీ ఇష్టం అని వెళ్ళిపోతాడు. ఏంటి ప్రీతి, వీడేం మాట్లాడుతున్నాడు? ఏమో అమ్మ, ఒకే ఒక్కసారి తన్ని చూశాడు. కనీసం సరిగ్గా అమ్మాయి వీడి మొహం కూడా చూసింది లేదు, మాట్లాడింది లేదు. ఆ అమ్మాయికి ఇష్టమో లేదో తెలియదు. అసలు ఆ అమ్మాయి ఇంకెవరినైనా లవ్ చేస్తుంటే?
ఏంటి తల్లి కూతుళ్ళు సీరియస్గా డిస్కస్ చేస్తున్నారు? ఎవరి గురించో? ఇంకెవరు, తమరి పుత్రరత్నం గురించి. వాడేం చేశాడు? జరిగిందంతా చెప్తుంది ప్రీతి. ఇప్పుడు ఏం చేద్దామండి? వాడి సంగతి తెలిసిందే కదా, వాడు ఏదైనా చెప్తే చేయాల్సిందే, ఇంకో ఆప్షన్ ఇవ్వడు. అది సరే, అసలు ఈ పెళ్ళికి సమీర ఒప్పుకుంటుందా? మనం వెళ్ళి ముందు వాళ్ళ పేరెంట్స్ని కలిసి మాట్లాడదాం, వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళే అమ్మాయిని ఒప్పిస్తారు. రెడీ అవ్వండి, వెళ్దాం. ఇప్పుడేనా? హా, లేట్ చేయడం మంచిది కాదు, రెడీ అవ్వండి. వాణ్ణి కూడా రెడీ అవ్వమను. వాడెందుకండి? ఆ అబ్బాయిని చూడకుండా మాట్లాడకుండా ఎలా డిసైడ్ చేసుకుంటారు వాళ్ళు? అందుకు. అందరూ రెడీనా? హా, రెడీ అయ్యాం. కానీ విషయం ఏంటో చెప్పు. నాకు క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ వచ్చింది, అందుకే అందరం ఈవినింగ్ సరదాగా బయటికి వెళ్దామని ప్లాన్ చేశా. ఎంత గుడ్ న్యూస్ చెప్పావు హర్ష. ఉండు, ఇప్పుడే స్వీట్ తెస్తాను అని లోపలికి వెళ్తుంది కవిత. నీలిమ వచ్చి హర్షని దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి కంగ్రాట్స్ కన్నా అంటుంది. Thank you మా. అల్లుడు అదరగొట్టేశావు, కంగ్రాట్స్. Thanks uncle. ఏంట్రా ఏం మాట్లాడకుండా అలా నించున్నావు? ఏం లేదురా అని హర్షని హగ్ చేసుకుంటాడు. అంతలో కారు ఆగిన సౌండ్ విని అటు చూస్తారు. వస్తున్న వాళ్ళని చూసి అందులో ప్రీతిని గుర్తుపట్టి పలకరిస్తాడు హర్ష. ఆశ్చర్యంగా చూస్తున్న ప్రభాకర్ దిలీప్తో ప్రీతి సిరి వాళ్ళ ఫ్రెండ్ అని చెప్తాడు. రండి కూర్చోండి. నా పేరు రామ్మోహన్ అండి, నేను బిజినెస్ చేస్తుంటాను. తన నా వైఫ్ సరిత. నమస్కారం అండి. వీళ్ళు మా పిల్లలు Amar, Preethi. Hi uncle. Hi అంటాడు ప్రభాకర్. వాళ్ళు ఎందుకు వచ్చారో అర్థం కాక. మీరు? నేను ప్రభాకర్ అండి, వీడు నా ఫ్రెండ్ దిలీప్, వాళ్ళ మిస్సెస్ నీలిమ. నమస్తే అండి. అప్పుడే అక్కడికి వచ్చిన కవితను చూయించి తన నా భార్య కవిత, నాకు ఒక్కటే కూతురు సమీర, వీడు దిలీప్, కొడుకు హర్ష. హాయ్ అండి, మేము మీ అమ్మాయి సమీరని మా అబ్బాయి అమర్కి అడగాలని వచ్చాం. మా అమర్ సమీరని చూసి ఇష్టపడ్డాడు, పెళ్ళంటూ చేసుకుంటే తన్నే చేసుకుంటా అన్నాడు, అందుకే వచ్చామండి. హర్ష ఇట్రా. హర్ష ప్రభాకర్ పక్కన కూర్చుంటాడు. సారీ, ఏమనుకోకండి, మీలాంటి వాళ్ళు వచ్చి మా సమీని అడగడం చాలా సంతోషం. కానీ సమీని హర్షకిచ్చి చేయాలని ఎప్పటి నుండో అనుకుంటున్నాం. హర్ష ఒక్కసారి షాక్ అయి లేచి నిలబడతాడు. అంకుల్ ఏమంటున్నారు? సమీకి నాకు పెళ్ళేంటి? రే సమీరా అంటే నీకు ఇష్టం లేదా? ఇష్టం కాదు డాడ్, ప్రాణం. కానీ పెళ్ళి చేసుకునే ఇష్టం కాదు. సమీకి ఇష్టమైతే నోవే, దానికోసం నేను నా కోసం అది ఏమైనా చేస్తాం. మా ఫ్రెండ్షిప్ వేరు. ఇంకా నయం సమీతో అనలేదు, మీ అందరికీ ఒక రౌండ్ వాయించేది. ఎరా నిజమా?
హండ్రెడ్ పర్సెంట్ ఎటు వాళ్ళకి ఆ ఉద్దేశం లేదంటున్నారు. అబ్బాయి లండన్లో జాబ్. మీ అమ్మాయిని మా అమ్మాయిలా చూసుకుంటాం. కావాలంటే మా ఫ్యామిలీ గురించి కనుక్కోండి. అయ్యో మీ గురించి విన్నామండి, మా సమీర కూడా చెప్పింది. కోరి చేసుకుంటామంటున్నారు. అమ్మాయిని అంత దూరం పంపాలంటే మీకేం ప్రాబ్లం లేదు, నేను ఇక్కడే ట్యాబ్ బిజినెస్ చూసుకుంటా అంటాడు అమర్. సరిత కవిత దగ్గరకు వచ్చి, మావాడు పెళ్లి చేసుకోమని ఎప్పటి నుండో అడుగుతుంటే ఒప్పుకోలేదు. ఈరోజు మీ అమ్మాయిని చూడగానే చేసుకుంటా అన్నాడు. మీ అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాం, మీరేం భయపడకుండా మా ఇంటికి పంపండి అంటుంది. ప్రభాకర్, మాకు కొంచెం టైం ఇవ్వండి, అమ్మాయితో మాట్లాడి చెప్తాం. సరే అండి, మేము బయలుదేరుతాము. అయ్యో కాఫీ అన్నా తీసుకోలేదు, ఈసారి వచ్చినప్పుడు భోజనం చేస్తాంలేండి అని బయలుదేరుతారు. వాళ్ళు వెళ్ళిపోయాక కవిత, ఏంటండి ఇదంతా అంటుంది. ఏంటో నాకేం అర్థం కావట్లేదు అని హర్ష వీపు మీద రెండు వాయిస్తాడు. అంకుల్ నేనేం చేశా, నన్ను కొడుతున్నారు? విన్ని చేత్తో కాదు పెద్ద అందుకో కర్ర అందుకోరా వాయిద్దాం. నీలిమ కర్ర తెచ్చి చేతిలో పెడుతుంది. అమ్మ నువ్వు నేనేరా అని కర్రతో ఎడాపెడా వాయిస్తుంది. అబ్బా ఎందుకు కొడుతున్నారో చెప్పి కొట్టండి. చిన్నప్పటి నుండి సమీని నా కోడల్ని చేసుకోవాలని అనుకుంటే చెడగొట్టింది కాక ఇంకా వాగుతున్నావా? ఏం తక్కువరా సమీకి, అలాంటి అమ్మాయిని మొహానికి దొరుకుతుందా? అమ్మ సమీ కూడా ఒప్పుకోదమ్మా, మేమ్మ తిప్పలు పడేవాళ్ళం కదరా. అయినా ఒకవేళ నీకు అలాంటి ఉద్దేశం లేకపోతే మాత్రం వాళ్ళ ముందే చెప్పేస్తావా అని అందరూ రౌండప్ చేసి కుమ్మేస్తారు. ఇందుకే దాన్ని చేసుకోకూడదు, ఏమైనా తేడా వస్తే అందరూ నన్నే కుమ్మేస్తారు అని మనసులో అనుకుంటాడు. ఏంట్రా ఏదో తెగ చించుతున్నావు? అమర్ని ఎక్కడో చూశాను. ఎక్కడో ఏంటి, మొన్న పార్టీలో చూసుంటావు. లేదమ్మా పార్టీలో లేడు, అంతకు ముందే ఆ వరుణ్ వాళ్ళ అన్నతో చూసా అని ఫోన్ తీసి వరుణ్కి డయల్ చేసి స్పీకర్ పెడతాడు. హలో వరుణ్, ఏంది బే, నీకు అమర్ అని ఎవరైనా తెలుసా? హా, రామ్మోహన్ అంకుల్ కొడుకు, మా అన్న బెస్ట్ ఫ్రెండ్ రా. ఓ అమర్ ఎలాంటి వాడు? ఎందుకురా? మాకు తెలిసిన వాళ్ళ అమ్మాయికి మ్యాచ్ వచ్చింది అందుకే. అబ్బాయి చాలా మంచోడ్రా, ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. మా అన్న వాళ్ళు మున్ మందేస్తున్న కామ్గా కూల్ డ్రింక్ తాగేటోడు. మరి గర్ల్ ఫ్రెండ్స్? అమ్మాయిల దిక్కే చూడడు. ఎంతమంది ప్రపోజ్ చేసిండ్రు బే, నిజం చెప్తున్నా, కళ్ళు మూసుకుని చేసేయచ్చు. Thank you రా. విన్నారుగా, అబ్బాయి మంచోడు, వెల్ సెటిల్, మన సమీ అంటే పడి చేస్తున్నాడు, మీరే ఆలోచించుకోండి. ప్రభా, నేను కూడా విన్నానురా, వాళ్ళ ఫ్యామిలీ చాలా మంచిదే, కోరి వచ్చిన సంబంధం, ఈడు జోడు కూడా బాగుంటుంది.
సరే సమీని అడిగి చూద్దాం. అప్పుడే సమీ వస్తుంది. ఏంటి అందరూ మీటింగ్ పెట్టారు అంటూ వెళ్ళి వాటర్ తాగుతుంది. నీకు పెళ్లి చేద్దామని ఒక్కసారే కొర్రబోతుంది సమీరకి. తేరుకొని ఏం వాగుతున్నారా ఈడియట్, పెళ్లి చేసి నిన్ను వదిలించుకుందాం అనుకుంటున్నామే, రే నా చేతిలో చచ్చావు అని వెంట పడబోతే ఆపుతారు. నిజంగానే సమీ, నీకు మంచి సంబంధం వచ్చింది. వాళ్ళకై వాళ్ళే వచ్చి మీ అమ్మాయిని చేసుకుంటామన్నారు. మాకందరికీ నచ్చింది. డాడీ నాకు ఇప్పుడప్పుడే పెళ్ళి చేసుకుని వెళ్ళాలని లేదు, ప్లీజ్ ఇంకోసారి ఈ టాపిక్ ఎత్తద్దు. అసలు అబ్బాయి ఎవరో ఎవడైనా సరే, పోనీ ఎవరినైనా లవ్ చేస్తే చెప్పు, మాకేం అభ్యంతరం లేదు, అలాంటిదేమీ లేదు అని గదిలోకి వెళ్ళిపోతుంది. ఏంటండి ఇది ఇంత తిక్కగా మాట్లాడుతుంది? వదిలే కవిత వద్దు అంటుంది. వద్దనక చేసుకుంటామంటారా? ఎవరినైనా ఇష్టప ఎవరిని ఇష్టపడట్లేదంట. మరి అలాంటప్పుడు మంచి సంబంధం వద్దండం ఎందుకు? అదే చేసుకుంటుంది, వాళ్ళకు ఓకే అని చెప్పండి. కవిత అంత తొందరపాటు పనికిరాదు. ఈ సంవత్సరం దాని జాతకం ప్రకారం పెళ్లి చేసేయాలని మనం ముందే అనుకున్నాం కదా. ఈ పెళ్లి జరిగి తీరుతుంది. దాంతో నేను మాట్లాడతా. గదిలోకి వెళ్ళి తలుపేసుకున్న సమీర తలుపుకు జారబడి కూర్చొని మెల్ల తాళి బయటికి తీసి పట్టుకుని, పెళ్ళైన నాకు పెళ్లి చేస్తారంట, ఏం చెప్పను వాళ్ళకి? పెళ్ళయిందంటే ఎవరితో అంటారు, ఎవరని చెప్పను? మొన్న చెప్తానంటే ఫోజు కొట్టావు అని ఇన్నర్ వాయిస్. నాకు ఆ రోజు కోపంలో అలా అనిపించింది. ఇంత త్వరగా ఇంట్లో పెళ్లి టాపిక్ వస్తుంది అనుకోలేదు. మరి ఇప్పుడు ఎలా? ఈసారి కనిపిస్తే డీటెయిల్స్ తీసుకుంటా. ఏదో తగలడు. మరి ఇంట్లో ఎలా చెప్తావే? అమ్మో చాలా భయమేస్తుంది. అమ్మ ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో.